చిన్న పెద్ద, ధనిక పేద దేశాలనే తేడా లేకుండా అన్ని దేశాలపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ టారిఫ్ బాంబులు వేశారు. భారత్ తమకు కీలక వాణిజ్య భాగస్వామి అని చెబుతూనే సుంకాలతో విరుచుకుపడ్డారు. ఈ ప్రతీకార టారిఫ్లు కారణంగా భారత్లోని పలు రంగాలపై ప్రభావం పడనున్నట్లు ఆర్థిక నిపుణులు అంచనా వేస్తున్నారు. ప్రధానంగా బంగారం, ఆభరణాల పరిశ్రమపై తీవ్ర ప్రభావం ఉండనున్నట్లు చెబుతున్నారు. వాటితో పాటు డైరీ, సీఫుడ్, వ్యవసాయ రంగ సంబంధిత వస్తువులపై ప్రభావం పడనున్నట్లు తెలిపారు.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ముందుగా ప్రకటించినట్లే ప్రతీకార సుంకాలతో విరుచుకుపడ్డారు. భారత్ పైన 27% టారిఫ్ల మోత మోగించారు. భారత్ తమ ఉత్పత్తులపై సగటున 52% సుంకం విధిస్తున్నందున తాము 27% సుంకం విధిస్తున్నట్లు ట్రంప్ వెల్లడించారు. అయితే ట్రంప్ నిర్ణయంతో భారత్లోని కొన్ని రంగాలపై ప్రభావం పడనుందని ఆర్థిక విశ్లేషకులు చెబుతున్నారు. ప్రధానంగా బంగారం, ఆభరణాల రంగంపై ట్రంప్ టారిఫ్ ప్రభావం తీవ్రంగా ఉండనున్నట్లు అంచనా వేస్తున్నారు. భారత్ నుంచి ఏటా 11.88 బిలియన్ డాలర్ల విలువైన బంగారం, వెండి, వజ్రాభరణాలు అగ్రరాజ్యానికి ఎగుమతవుతున్నాయి. వీటిపై గతంలో అమెరికా 5.5 నుంచి 13.5% వరకు సుంకాలు విధించేది. ఇప్పుడు ప్రతీకార టారిఫ్లతో అది ఏకంగా 27%కి చేరనుంది. దీంతో అమెరికాలో ఆభరణాల ధరలు పెరగనున్నాయి. అటు జౌళి పరిశ్రమపైన అధిక ప్రభావమే పడనుంది. 2023-24 ఆర్థిక సంవత్సరంలో భారత్ నుంచి 9.6 బిలియన్ డాలర్ల విలువైన దుస్తులు, ఇతర టెక్స్టైల్ ఫ్యాబ్రిక్స్ ఎగుమతయ్యాయి. భారత టెక్స్టైల్ ఎగుమతుల్లో 28% అమెరికాకే వెళ్తున్నాయి. వీటిపైన ప్రభావం పడనుంది. ట్రంప్ టారిఫ్ల వల్ల వ్యవసాయ రంగ సంబంధిత ఎగుమతులపై అత్యధిక ప్రభావం ఉండనున్నట్లు global trade research initiative GTRI విశ్లేషించింది. భారత రొయ్యలు, ఇతర సీఫుడ్ ఉత్పత్తులకు అమెరికానే ప్రధాన దిగుమతిదారుగా ఉంది. 2024లో అమెరికాకు చేపలు, ఇతర ప్రాసెస్డ్ సీఫుడ్ ఎగుమతుల విలువ 2.58 బిలియన్ యుఎస్ డాలర్లుగా ఉంది. ఇప్పుడు తాజా సుంకాల వల్ల అగ్రరాజ్య మార్కెట్లో వీటి ధరలు పెరగనున్నట్టు తెలుస్తోంది. దీంతో గిరాకీ ఆశించిన మేర ఉండకపోవచ్చని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. పాదరక్షల పరిశ్రమపైన సుంకాల ప్రభావం ఉండనుంది. 457 మిలియన్ యుఎస్ డాలర్ల విలువైన ఫుట్వేర్ ఉత్పత్తులు అమెరికాకు ఎగుమతవుతున్నాయి. ఇప్పుడు అమెరికా మార్కెట్లలో భారత ఫుట్వేర్ ఉత్పత్తుల ధరలు పెరిగే అవకాశం ఉంది. దీంతో అక్కడి వినియోగదారులు ఇతర దేశాల ఉత్పత్తుల వైపు మళ్లే అవకాశం ఉంది. వివిధ రంగాల వారీగా ఉత్పత్తులపై సుంకాలు భిన్నంగా ఉండనున్నాయి. ప్రతీకార సుంకాల కారణంగా భారత డైరీ ఉత్పత్తులపై టారిఫ్లు 38.23%కి చేరనున్నాయి. దీంతో అమెరికాలో భారత్కు చెందిన వెన్న, నెయ్యి, పాలపొడి వస్తువుల ధరలు కూడా పెరుగుతాయి. వాటితో పాటు ప్రాసెస్డ్ ఫుడ్, చక్కెర ఎగుమతులపై ప్రభావం పడనుంది. అటు IT రంగంపైన పరోక్ష ప్రభావం పడనున్నట్లు ఆర్థిక నిపుణులు అంచనా వేస్తున్నారు.